హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మార్నింగ్ 4:30కి వడ్లమూరు నుంచి ఎలా వస్తుండగా నాకు మొబైల్ దొరికిందండి, వివో మొబైలు. ఇది ఎవరు పారేసుకున్నారనేది నాకు తెలియదండి. మొబైల్ ఆన్ చేద్దామంటే పవర్ లేదండి ఇందులో. నేను షాప్కి పట్టుకుని వెళ్ళి ఇది రిపేర్ చేయించి ఈ ఫోను ఎవరు పారేసుకున్నారో వాళ్ళకి అందజేద్దామని అనుకుంటున్నానండి. ఈ వీడియో ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ మొబైల్ ఆన్ చేసిన తర్వాత వాళ్ళకి అప్పగిస్తానండి. ఏంటి, మొబైల్ పారేసుకోవడం వల్ల ఇందులో చాలా కాంటాక్ట్ నెంబర్లు ఉంటాయండి. వాళ్ళకి ఇవ్వడం వల్ల దొరికిందని ఉంచేసుకోవచ్చు, కానీ ఏంటంటే వాళ్ళ చేతికి ఇవ్వడం వల్ల చాలా ఆనందంగా ఉంటుందండి. అందుకని దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ సపోర్ట్ చేయండి. మొబైలు కింద పడడం వల్ల ఛార్జింగ్ ఎక్కుతలేదండి. ఇది షాప్కి పెట్టుకుని వెళ్ళి చూపించి ఛార్జింగ్ పెట్టించి కంప్లైంట్ ఏంటంటే చూపించిన తర్వాత మీకు ఆన్ అయితే అప్పుడు వాళ్ళ నెంబరు తీసుకుని ఫోన్ చేస్తానండి. ఈ లోపల నా నెంబర్ పెడతాను, నా నెంబర్ కాంటాక్ట్ చేయండి ఫోన్ కానీ మీదైతే కనుక.